నమస్తే, welcome to Vega nine news. Visakha Gopalapatnam విమానం ప్రమాదంలో మరణించిన కార్మికుల జ్ఞాపకార్థం రక్తదాన శిబిరంలో పాల్గొన్న ఎమ్మెల్యే గణబాబు. ఎన్ఐడి కార్మికుల జ్ఞాపకార్థం నిర్వహించిన రక్తదాన శిబిరంలో పాల్గొన్న వంద మంది కార్మికులు. రెండు వేల పదహారులో జరిగిన విమానం ప్రమాదంలో ఎనిమిది మంది ఎన్ఐడి కార్మికులు దుర్మరణం చెందగా వారి ఆచూకీ కూడా లభించలేదు. ఈ సందర్భంగా నావెల్ ఆర్మమెంట్ డిపో యూనియన్ నాయకులు మాట్లాడుతూ ప్రమాదంలో మరణించిన కుటుంబ సభ్యులకు మా యూనియన్ ఎప్పుడూ అన్నదానంగా ఉంటుందని, వారికి ఎటువంటి అవసరం వచ్చినా కూడా సహాయ సహకారాలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నామని నూకరాజు తెలిపారు.
అండి, ఎన్ఏడిసి యూనియన్ జనరల్ సెక్రటరీ. రెండు వేల పదహారు సంవత్సరం జూలైలో చెన్నై నుంచి అండమాన్ విధి నిర్వహణలో భాగంగా వెళ్తున్న కార్మికులు ప్రయాణిస్తున్న ఏఎన్ థర్టీ టూ విమాన ప్రమాదంలో మరణించిన మా తోటి కార్మికులు ఎనిమిది మంది మరణానికి జ్ఞాపకార్థంగా ప్రతి ఏటా ఎన్ఏడిసి యూనియన్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిర కార్యక్రమం భారీ ఎత్తున ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఎనిమిది సంవత్సరాలు పూర్తయ్యి ఇప్పుడు తొమ్మిదో సంవత్సరం తొమ్మిదో వర్ధంతి సందర్భంగా ఈరోజు కూడా ఈ మెగా ఆ రక్తదాన శిబిరాన్ని ఏఎస్ రాజా బ్లడ్ బ్యాంక్ వారిచే జరిపించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మన విశాఖ పశ్చిమ ఎమ్మెల్యే గారు గణబాబు గారు రావడం జరిగింది. తొమ్మిది సంవత్సరాల నుంచి కార్మికులు పెద్ద ఎత్తున ఇందులో పాల్గొంటున్నారు. ఇందులో ఈ మధ్య కాలంలోనే కార్మికులకు కానీ కార్మిక కుటుంబాలకు కానీ కోవిడ్ లాంటి పరిస్థితుల్లో కూడా బ్లడ్ అందక ప్రాబ్లం ఉన్నప్పుడు ఆ టైంలో కూడా ఈ ఇచ్చిన రక్తదానం ఏదైతే ఉందో అది కార్మికులకి ఎంతో మేలు జరుగుతుంది. అదంతా కూడా ఈ ఎనిమిది మంది కార్మికుల ద్వారాగానే, మరణించిన కార్మికుల ద్వారాగానే చేయగలుగుతున్నామని చెప్పి మేము అనుకుంటున్నాం. అలాగే ఎన్ఏడిసి యూనియన్ తరపున భవిష్యత్తులో కూడా ఇది ఒక సంవత్సరానికి ప్రతి కార్యక్రమంగా తీసుకొని ఇంకా ముందు ముందు మంచి కార్యక్రమాలు చేస్తామని చెప్పి తీసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క కార్మికుడికి ఎన్ఏడిసి యూనియన్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఘనంగా నివాళులు అర్పించడానికి వచ్చిన మీడియా సోదరులకి, పోలీసులకి అందరికీ కూడా యూనియన్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నేను ఎన్ఏడి సి యూనియన్ ప్రెసిడెంట్ అండి. మన ఎన్ఏడి డిపార్ట్మెంట్లో పనిచేస్తూ నేటికి ఈరోజు మా ఏఎన్ థర్టీ టూ విమాన ప్రమాదంలోని మా ఎన్ఏడి ఎంప్లాయీస్ ఎనిమిది మంది గల్లంతైన విషయం రెండు వేల పదహారులో జరిగింది ఈ సంఘటన. ఈ సంఘటన పురస్కరించుకొని మా కార్మికులు మేము స్మరించుకుంటూ నేటికి ఈ రోజు వరకు తొమ్మిది సంవత్సరాలు కంప్లీట్ అయింది. అయితే ప్రతి సంవత్సరం కూడా మేము మా ఎంప్లాయీస్ అలాగే మా సోదరులందరూ కూడా కలిసి కొంత బ్లడ్ డొనేషన్ చేయడం జరుగుతుంది. ఆ బ్లడ్ క్యాంప్ ద్వారాగాన కొంతమంది కుటుంబాలకి, కొంతమంది వ్యక్తులకి బ్లడ్ అవసరం ఉండి అవసరానికి నిమిత్తం మేము బ్లడ్ కూడా అందించడం జరుగుతుంది. తద్వారా మా సోదరులు సహకారంతో మా ప్రాణాలు కాపుకో కాపాడుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని చేయాలని ఎన్ఏడి ఎప్పటి నుండి కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా గణబాబు గారు, అలాగే లోకల్ కార్పొరేటర్ గారు బొమ్మిడి రావణ్ గారు, వీటీ వైటీఆర్ గారు వీళ్ళందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని అభినందించారు. అలాగే ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలోని కార్మికులు పెద్ద ఎత్తున సుమారు వంద నూట యాభై మంది దాకా వచ్చి మాకు బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలోనే ముఖ్యంగా పోలీసు వారు కానీ లోకల్ విలేకరులు కానీ అందరూ కూడా మా సహాయ సహకారాలు అందించి బ్లడ్ యేసురాజా బ్లడ్ క్యాంప్ ద్వారాగానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. మాకు దిగ్విజయంగా ఈరోజు జరిగిన ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.